హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ లొకేషన్ చూడండి మీరు ఎంత బాగుందో బ్యూటిఫుల్గా అనేది కామెంట్ చేయండి. ఈ లొకేషన్ ఎక్కడుంది ఏమనేది నేను దగ్గరలోనే చూపిస్తాను చూడండి. ఇది లొకేషన్ కాదండి, అసలు Painting. ఇవి నేను ఫస్ట్లో ఏమనుకున్నానంటే అసలు ఫోటో ఫ్రేములు తీసుకువచ్చేసి ఫ్రేమ్ కట్టేసి అక్కడ పెట్టేశారేమో అనుకున్నాను. కాదండి, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు అవన్నీ వేశారు అక్కడైతే కన్నా. వాళ్ళు Painting వేశారంటే ఎంత బాగా వేశారు తెలుసా? మామూలుగా అయితే నాకు Painting అంత పెద్దగా బాగా నచ్చదు, కానీ ఇక్కడ చూస్తే ఇది పెయింటింగేనా, అసలు వీళ్ళు పెయింట్ వేసారా లేదంటే ఫొటోస్ జిరాక్స్ తీసి పెట్టేశారేమో అని అనుకున్నాను ఫస్టు. ఒక 2 టైమ్స్ అయితే వెళ్ళాం. నేను ఫస్ట్లో చూసాను, ఏమోలే అనేసి నేను క్యాజువల్గా వెళ్ళాను. దర్శిత్కి వ్యాక్సిన్ ఒక 3 డోసెస్ అయితే ఉండింది. మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత వెళ్ళాను. నెక్స్ట్ మళ్ళీ వేరే ఉన్నాయన్నమాట. ఆ పెయింటింగ్స్ లేవు, అప్పుడు ఫస్ట్ చూసిన పెయింటింగ్స్ అయితే లేవు. ఇవి మళ్ళీ మార్చారు. ఏమని చూస్తే ఇవి పెయింటింగ్స్ మనం కావాలంటే కొనుక్కోవచ్చంట ఈ పెయింటింగ్స్. వాళ్ళు అక్కడైతే సపరేట్గా రూమ్లో అయితే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక మనము అమౌంట్ ఇచ్చేసి మనమైతే మనకి ఏ Painting కావాలంటే ఆ Painting కొనుక్కోవచ్చంట. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి చూస్తా అంటే అసలు ఎంత అద్భుతం తెలుసా. చూడండి ఈ Painting చూడండి ఎంత బాగుందో, ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి అసలు. నేనైతే నమ్మలేకపోతున్నాను ఇవి పెయింట్. ఇప్పటికీ నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. ఇది చూడండి, అసలు ఈ Painting చూస్తే నాకు ఊపిరి సినిమా అయితే గుర్తొచ్చింది. ఏముందో దాంట్లో తెలియదు కానీ దాని కాస్ట్ మాత్రం భయంకరంగా ఉంది తెలుసా. ఈ ఆపిల్స్ చూడండి, అసలు నేను ఈ ఆపిల్స్ని వాళ్ళు పెయింట్ వేసారని ఇప్పటికి కూడా నేను నమ్మడం లేదు అసలు. అవి వాళ్ళు ఫోటో తీసి పెట్టేశారనే అనుకుంటున్నాను, అంత బాగున్నాయి అసలు. ఈ Painting చూస్తే మీకేమనిపిస్తుంది? ఈ పెయింటింగ్లో పెద్ద మంచి మీనింగ్ ఉంది అసలు. మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, fruits, apples, green apples, normal apples అంతా ఒకే కొమ్మ కాసినట్టుంది కదా, చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అప్పుడు కామెంట్ చేయండి ఎలా ఉన్నింది ఈ Painting ఎగ్జిబిషను. మరి హాస్పిటల్లో ఇలా Painting ఎగ్జిబిషన్ పెట్టడం అనేది చాలా బాగుంది కదా. ఇప్పుడు పేషెంట్లు ఎన్నో రకాలుగా ఉంటారు, చాలా చాలా రకాల స్ట్రగుల్స్తో ఉంటారు కదా హాస్పిటల్స్లో. వాళ్ళు ఇవంతా చూసి కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. కొంతమందికి పెయింట్ ఇష్టపడే వాళ్ళకి కానీ, లేదంటే ఎలాంటి వాళ్ళైనా కానీ చూస్తే ఒక్క క్షణమైనా వాళ్ళు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది కదా. నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుంది అక్కడ. ఇంతకుముందు నేను పాటల ప్రోగ్రాము, మ్యూజిక్ ఉండింది. అక్కడ పేషెంట్స్ అంతా సైలెంట్గా వింటా ఉన్నారనేసి మీకు వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకన్నా ఉంటే వెళ్ళి చూడండి. అట్లా పేషెంట్ని వాళ్ళు హ్యాపీగా పెట్టడానికైతే ఏదో ఒక యాక్టివిటీ ద్వారా కానీ, ప్రోగ్రామ్ ద్వారా కానీ అయితే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఈ హాస్పిటల్లో. నేను వెళ్ళిన ఎప్పుడో ఒక 2-3 టైమ్స్ వెళ్ళాను. అప్పుడైతే ఏదో ఒకటైతే ఇట్లానే ఉండింది. ఈసారి అయితే ఇలా Painting ఉండింది, చాలా బాగుండింది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
అది కూడా హాస్పిటల్లో ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా, వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇలా మెయింటైన్ చేయడంపై మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయే మరొక పెంటు, నాకైతే దీంట్లో అర్థం ఏమనేది నాకైతే తెలియడం లేదు, మీరే చూడండి. ఇంతకుముందు ముగ్గురున్నారు ఆ పిక్చర్లో, ఈ పిక్చర్లో 4 మెంబర్స్ ఉన్నారు చూడండి. ఈ Painting చూసి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ Painting చూస్తుంటే నాకు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుంది. అసలు గుమ్మని సైలెంట్గా చూద్దామని. ఇక్కడ చూడండి టైగర్, వావ్ ఎంత బాగుంది కదా. అసలు అక్కడ ఉన్నట్టున్నది ఆ టైగర్స్, అది Painting లాగా అయితే అనిపించడం లేదు. యాక్చువల్లీ మేము ఇండియా నుంచి కొరియాకి వచ్చిన వెంటనే దర్శిత్కి వ్యాక్సిన్స్ ఉన్నాయి, హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడు చూసాను, ఇంత నేను ఫస్ట్ ఒక 3 టైమ్స్ వెళ్ళాను, 3 వ్యాక్సిన్స్ ఉంటే. ఫస్ట్ వెళ్ళినప్పుడు వేరే ఉన్నాయన్నమాట. ఏమోలే ఫొటోస్ ఏమోలే అనేసి నేను గమ్మున వదిలేసానా, పట్టించుకోలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత వెళ్తే సేమ్ ప్లేస్లోనే మళ్ళీ వేరే ఉన్నాయి ఫొటోస్. ఏంది అప్పుడు కొన్ని ఉన్నాయి ఇప్పుడు కొన్ని ఉన్నాయి చూస్తే అది Painting ఎగ్జిబిషన్ అంట, అట్లా పెట్టేశారు. మనకు కావాలంటే మనం కొనుక్కోవచ్చు, లేదంటే మనం కూడా పెయింట్ వేసి అక్కడైతే మనం కూడా ప్రజెంటేషన్ చేయొచ్చు. వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు అంట. మన అడ్రస్సు మన ఫోన్ నంబర్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళకి ఇచ్చేసి వస్తే కనుక ఒక రూమ్లో ఉంటారని చెప్పాను కదా, వాళ్ళైతే తీసుకుంటారు. ఫస్ట్ వెళ్ళినప్పుడు వేరే ఉన్నాయి ఫొటోసు, ఇప్పుడు సెకండ్ టైంకి వేరే మారాయి. మళ్ళీ ఇంకొకసారికి ఇంకోలాగా, ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఫొటోస్ అయితే చాలా రకాలైతే మారిపోయినాయి అన్నమాట. ఇవి మనము కాస్ట్ అయితే చాలా భయంకరంగా ఉంటుంది. మీరు సరదాగా గెస్ చేయండి, ఒక్కొక్క ఫోటో ఫ్రేము ఎంత కాస్ట్ పడి ఉంటుందో గెస్ చేయండి. నేను కామెంట్లో అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. ఈ Painting మొత్తంలోన తక్కువ కాస్ట్ అంటే ఎంత ఉంటుందో, కొరియా డబ్బులు ఎంత ఉంటుంది, మన ఇండియన్ డబ్బులు ఎంత ఉంటుంది అనేది నేను కామెంట్ బాక్స్లో అయితే కంపల్సరీ మెన్షన్ చేస్తాను. మీరు సరదాగా గెస్ చేయండి. ఈ హార్సులు చూడండి ఎంత బాగా పరిగెత్తున్నాయో కదా, మన మీదకే వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే ఇదే అనుకుంటే ఇంకా చాలా రకరకాలైతే అటు సైడ్ కూడా ఉన్నాయని నేను ఇంకా వీడియో అయితే లెంత్ అయిపోతుంది అనేసి ఎంత Painting కదా నేనైతే తీయలేదు. మామూలుగా అయితే నాకు Painting పైన అంత ఇంట్రెస్ట్ ఏమైతే ఉండదు, కానీ ఇవి చూస్తా అంటే నాకు అసలు ఇంత బాగా కూడా Painting వేస్తారా వేయచ్చా అని అనిపించింది, అంత బాగున్నాయి. దర్శిత్ అయితే చాలా బాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కటి చాలాసేపు చూశాడు, అంత బాగున్నాయి. దర్శిత్కి కొంచెం Painting అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ పెయింటింగ్స్ అంతా చూసే అందరికి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కటి ఇది ఎలా వేశారు, ఇది ఎలా వేశారు అనేసి అయితే అంతా చూస్తా ఉన్నాడు దగ్గర నుంచి. మా పాప పోయి వాళ్ళన్న అన్నీ చూస్తున్నాడు, నేను చూస్తానని చెప్పి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకొని అయితే చూసాంది. టచ్ చేయకూడదు అని వాళ్ళు అయితే ఇక్కడ రాశారు. టచ్ చేయొద్దంటే వింది మా పాప.
ఆ పని చేయొద్దు అంటే అది ఖచ్చితంగా చేసేది ఎవరంటే మా ఆద్యశ్రీనే చేస్తుంది. దర్శిత్ అలా లేదు, ఏదైనా కానీ కరెక్ట్గా అది వద్దు నాన్న అంటే అది చేయకన్నా అంటాడు. కానీ మా పాప అలా అస్సలు చేయదండి. అది వద్దంటే ఇంకా ఎక్కువ రచ్చ రంబోల చేసి అంత గందరగోళం పట్టించేస్తుంది. ఆడైనా కూడా గట్టిగా అరవడము, ఎగరడము, యాడ్చడమైనా అట్లనే చేసేస్తుంది. అందుకే బయట తొడుక్కొని ఆ పాప చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకైతే అదే భయము, లేదంటే అరిచేస్తుంది, అందరూ మనకు అలానే చూసేలాగా చేస్తుంది మా పాప అయితే గన. ఇక్కడ చూడండి గోధుమల పంట ఎంత అద్భుతంగా వేశారు Painting. అది అసలు Painting అనుకోవడం లేదు. నేను చాలా ఫొటోస్ అయితే ఇక్కడ ఉండే వాటిల్లో Painting అని ఇప్పటికి కూడా నేను నమ్మలేకపోతున్నాను. మీలో ఎంతమంది అట్లా అనుకున్నారో చెప్పండి, ఇంత బాగున్నాయని. అవును, అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి Painting అంటే ఇష్టము కామెంట్ చేయండి కంపల్సరీ. నాకైతే Painting పైన అంత ఇంట్రెస్ట్ అయితే ఏం ఉండదు కాబట్టే నేను ఫస్ట్ రోజు అసలు ఇగ్నోర్ చేసేసాను, అసలు వీడియో కూడా తీయలేదు, ఏదో ఫొటోస్లే పెట్టింటారు అనేసి. మా దర్శిత్కి అయితే Painting చాలా ఇష్టము. ఇంటి దగ్గర కూడా ఏదో ఒక పెయింట్ వేసుకుంటాను అని చెప్పి పెయింట్ ప్రతిసారి తీసి ఇల్లంతా పూస్తూ ఉంటాడు. ఇంకా మా పాప అంటావా, వాళ్ళన్న ఏది ఇష్టపడితే మా పాప కూడా సేమ్ అదే ఇష్టపడుతుంది. ప్రస్తుతానికైతే చిన్న పాప కదా, ఆ పాపకి ఏం తెలీదు. ఇంకా పెద్ద అయినాక ఏమన్నా ఆ పాప అభిప్రాయాలు మారుతా ఉంటాయి కదా, అప్పుడేమన్నా ఆమెకి ఇష్టం ఉంటుందో లేదో అప్పటికైతే తెలీదు. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారా? అయితే ఖచ్చితంగా ఆద్యశ్రీ కొరియా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొరియా గురించి తెలుసుకోవాలని వెళ్ళి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మీరు ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.